నమస్తే అండి, నా పేరు doctor B Subbarao, SK super speciality laser eye hospital, Nakkal road, Suryaraopeta, తర్వాత విజయవాడ అండి. మా ఫోన్ నెంబర్ ఏమో 9441364655. తర్వాత మీకు ఇంతకుముందు చెప్పాను, ఈ టాపిక్ మెయిన్గా ఏమంటే ప్రజల్లో ఉన్న అపోహ ఏమి, నిజానిజాలేమి, చికిత్సలు అంటే కంటి చికిత్సలో. ఇప్పుడు ఉదాహరణంగా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి కామనెస్ట్ I operation, దాని క్యాటరాక్ట్ ఆపరేషన్ అంటారనమాట. దాని గురించి చూద్దాం.
డాక్టర్ గారు, క్యాట్రాక్ట్ ఆపరేషన్ లో చుక్కల మందు వేసి ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఇదే మెథడా లేకపోతే వేరే ఏమైనా మెథడ్ ఉందా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అనమాట. చాలా మంది ఏం చేస్తుంటారు, ఇంజక్షన్ వేయకుండా తర్వాత ఓన్లీ చుక్కల మందుతోనే చేస్తాం మేము అనేటువంటిది. అంటే కొంతమందికి బాగా అనుకూలంగా ఉన్నటువంటి వాళ్లకు మనము చుక్కల మందు వేసి ఇది చేయొచ్చు. కాకపోతే వాళ్ళ యొక్క ఇది కెపాసిటీ ఉండాలి, అంటే నొప్పిని తట్టుకునే కెపాసిటీ, కళ్ళు కదిలించకుండా. ఎందుకంటే మేము చేసేటప్పుడు కళ్ళు ఏమాత్రం కదిలినా కూడా ప్రాబ్లం ఉంటది అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ చుక్కల మందు వేసినప్పుడు కళ్ళు కదుపుతూ ఉంటారు, ఇటు అటు పైకి కిందికి. అటువంటప్పుడు ఒక్కోసారి ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అలాగే ఈ యొక్క కంటి నొప్పిని భరించే శక్తి కూడా తగ్గిపోతూ ఉంటదన్నమాట. సో అందువల్ల మేమేం చేస్తామంటే చుక్కల మందు వేయడమే కాకుండా తర్వాత కంటి రెప్పలకు కూడా చిన్న ఇంజెక్షన్ ఇస్తామన్నమాట. సో దానివల్ల ఏమైతుందంటే ఆ రెప్పలు మొయ్యలేడు అనమాట. అలాగే కంటిని కూడా అటు ఇటు కదలకుండా చూస్తారు. తర్వాత చాలా మంది ఓల్డ్ పేషెంట్స్కి ఏమంటే ఈ యొక్క నొప్పి తట్టుకునే శక్తి అనేటువంటిది ఉండదన్నమాట. అలాగే చాలా మంది సెన్సిటివ్ పేషెంట్లు కూడా ఉంటారు, ఆ లైటింగ్ కూడా చూడలేరు అనమాట. ఎంతో మంది ఒకరిద్దరు పేషెంట్లు అయితే ఆ లైటింగ్ చూడలేకంటే మేము ఆపరేషన్ చేసే ముందు చుక్కల మంది వేస్తాం. కంటి పాప పెద్దది కావాలి, ఆ శుక్లము అవన్నీ కూడా బాగా కనపడాలి. ఆ వెలుతురు తట్టుకోలేక లేచి కూర్చొని మళ్ళా చేపించుకుంటాం సార్ అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అదే మనం ఇంజెక్షన్ ఇచ్చామనుకో వానికి ఆ సెన్సేషనే తెలియదు అనమాట, లైటింగ్ సెన్సేషన్ కూడా ఉండదు. అలాగే కంటిని మొయ్యలేడు, అలాగే కంటిని అటు ఇటు తిప్పలేడు, తర్వాత చేసినట్టు కూడా తెలియదు అనమాట. మాకు ఎంతో మంది చెప్తుంటారు, సార్ జస్ట్ మీరు ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు తెలిసింది, ఆ తర్వాత మాకు తెలియనే లేదంటారు అనమాట. సో దాన్నే పెరీబల్బార్ ఇంజెక్షన్ అంటాం. పూర్వం అంటే రీట్రో బల్బార్ ఉండేది, అది ఇప్పుడు ఎవరు ఇవ్వడం లేదు. జస్ట్ ఒక 1-1.5 cc ఇక్కడ, ఇంకొక 1.5 cc అక్కడ ఇచ్చేస్తాం అనమాట. సో దానివల్ల పేషెంట్కి ఎన్నో విధాల ఇది అడ్వాంటేజెస్ ఉంటాయి అన్నమాట. తర్వాత ఇంకోటి ఏమంటే పేషెంట్కు ఆపరేషన్ అయిన తర్వాత కూడా మళ్ళా ఒక 2-3 గంటల నొప్పి కూడా ఉండదు అనమాట. అదే చుక్కల మంది అయితే ఆపరేషన్ తర్వాత మళ్ళా వెంటనే మళ్ళా నొప్పి ఉండేటువంటి అవకాశం ఉంది అనమాట.
అలాగే ఇవన్నీ కూడా భరించలేరు. మొన్న ఒక ఆయన వచ్చాడు, మనకు తెలిసిన ఆయన, వేరే పెద్ద కార్పొరేట్లో, పాపం లేచిపోయాడంటే ఇది చేయించుకోకుండా, నాకు భయం భయంగా ఉంది, నాకు ఇవన్నీ చూస్తే అని. అటువంటి వాళ్లకు జనరల్ అనస్థీషియా కూడా ఇస్తామన్నమాట. అనేదే చెప్పాడు. జస్ట్ అలా పెట్టారండి, మళ్ళీ నాకు అయిపోయిన తర్వాత తీసిన తర్వాత తెలిసింది. అది చాలా ఏమి కొన్ని కాంప్లికేటెడ్ గా ఉన్నటువంటి వాళ్ళు, ఇట్లా భయపడేటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళకు కూడా మేము ఒక్కోసారి జనరల్ అనస్థీషియాని పిలిపించి, అంటే చాలా అరుదుగా అనమాట, రేరుగా. సో అటువంటి పద్ధతిలో కూడా చేస్తాం. కాకపోతే 100కి 99.9 మందిలో మేమేం చేస్తామంటే చుక్కల మందుతో పాటు కూడా మళ్ళా కంటికి అటు ఇటు ఇంజక్షన్ ఇస్తే అప్పుడు వాళ్ళకు ఉంటది. మొన్న ఒక ఆమె చెప్పింది, వేరే చోట చేయించుకొని ఆ నొప్పి తట్టుకోక 70 ఏళ్ళు ఆవిడనమాట. ఒకరేమో అరవకుండా నోరు మూసారంట, ఒకరేమో చేతులు కట్టుకున్నారంట పట్టుకొని, ఇంకొకరేమో కాళ్ళు గట్టిగా, ఇంకొకరేమో తల గట్టిగా పట్టుకొని. సో అలాంటి ఎక్స్పీరియన్స్లు కూడా ఒట్టి చుక్కల మందు వేస్తే ఉంటాయి అన్నమాట. సో ఇటువంటి అన్ని ప్రాబ్లం లేకుండా, ఇదంతా కూడా మాకు పేషెంట్ చెప్తే తెలిసింది, మాకై మేము చూసినే కాదనమాట. సో అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఈ పద్ధతిలో ఆపరేషన్ చేసుకుంటే మీకు ఎంతో సౌకర్యంగా ఉంటది. పోస్ట్ ఆపరేటివ్ తర్వాత కూడా నొప్పి ఉండదు. తర్వాత కూడా అది ఏ విధంగా అయితే చుక్కల మందు అరగంటలో వెళ్ళిపోవచ్చో, ఇది కూడా ఆపరేషన్ అయిన వెంటనే అరగంటలోనే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. తర్వాత నెక్స్ట్ డే వస్తే చెక్ చేసి అవన్నీ చూస్తాము. తర్వాత ఇంకొక అపోహ కూడా ఏమంటే ఆపరేషన్ తర్వాత కట్టుగిట్టు ఏం లేకుండా పంపడం. కానీ మేమేం చేస్తామంటే కట్టుకట్టి ఆ తర్వాత పంపుతాం. ఎందుకంటే తెలియదు అనమాట, పొరపాటున చేయి తగిలిందనుకో, ఒకవేళ రబ్ చేశారనుకో, లేదా ఇంకేమన్నా అయిందనుకో, పొరపాటున బోర్ల పడుకోవడం, అది ఈ కట్టు ఉంటే ప్రొటెక్ట్ చేస్తుంటది. అలాగే చాలా మందికి అలవాటు ఏమంటే ఈ చెయ్యి పోయి ఆపరేషన్ అయిన తర్వాత ఆ కన్ను మీద పెడుతుంటారు. సో అటువంటివి కూడా ఉండవు. అలాగే చుట్టాలు గిట్టాలు వస్తారనమాట. ఏమైంది కన్ను దగ్గరికి వచ్చి ఈ ఉపదేశి చూసే రకాలు కూడా కొంతమంది ఉంటారు కళ్ళజోడు చూసి. సో అటువంటివి కూడా చేయరనమాట. ఈ కట్టు ఉంటే భయంగా కూడా ఉంటదన్నమాట. తర్వాత పిల్లలు ఎత్తుకున్నప్పుడు ఎవరినైనా పొరపాటున చెయ్యి తగిలినా కూడా కట్టు ఉంటుంది కాబట్టి డ్యామేజ్ జరగదు. ఇంకా కట్టు వల్ల ఏమంటే ఎక్కడన్నా వాపు ఉంటే ఆ వాపు తొందరగా తగ్గుతది. ఆ కట్టు ఉండడం వల్ల కళ్ళు కూడా ఎక్కువ మూమెంట్ లేకుండా రెస్ట్ లో ఉంటాయి. అలాగే ఒక్కోసారి ఎక్కడన్నా చిన్న చిన్న రక్తం మరకలు ఇవన్నీ ఉన్నా కూడా ఈ కట్టు 2-3 రోజులు ఉంటే అవి కూడా తొందరగా అబ్జార్బ్ అయిపోతది. రెస్ట్ ఉండడం వల్ల హీలింగ్ కూడా తొందరగా జరుగుతది. అలాగే ఎక్కడన్నా చిన్న చిన్న ఈ లీకులు అంటాం అనమాట, వూండ్ లీక్ అంటాం, అవి కూడా జరగకుండా ఆగిపోతాయి అన్నమాట. సో అందువల్ల అనేక రకాలైనటువంటి అడ్వాంటేజ్లు ఉండడం వల్ల మేమేమంటే ప్రతి పేషెంట్ కూడా కట్టుకట్టే పంపుతాం. ఎంత 2-3 రోజులు ఆ తర్వాత కట్టు తీసేయచ్చు, నల్ల కళ్ళజోడు తెల్ల కళ్ళజోడు పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇంకా ఇదైతే వాళ్ళకు రాత్రిపూట మాత్రము తప్పనిసరిగా ఒక 2-3 వారాలు కళ్ళజోడు పెట్టుకోవాలన్నమాట. అలాగే ఈ తలస్నానం అటువంటి చేయకూడదు అనమాట. అదే కట్టు లేదనుకో వాళ్ళు స్నానం చేస్తే కంట్లో నీళ్లు కూడా పడిపోతాయి. సో అటువంటి అప్పుడు కూడా ప్రాబ్లం ఉంటది అనమాట. సో మేమేం చెప్తామంటే ఈ డిస్పోజబుల్ ఐప్యాడ్ తీసుకొని జాగ్రత్తగా తుడుచుకోమని చెప్తాం. చుక్కల మందు అలాగే ఒక్కోసారి ఆయింట్మెంట్ కూడా వేసుకోమని చెప్తాం నైట్ టైం, ఎందుకంటే గుచ్చుకోకుండా ఉండడానికి అనమాట. అలాగే పిల్లల్ని ఎత్తుకోకూడదు అని చెప్తాం. అంటే సలహాలు అనమాట ఆపరేషన్ అయిన వాళ్ళకు చాలా ఇంపార్టెంట్. మేము 35 రకాల సలహాలు ఇస్తుంటాం. ఏదన్నా దగ్గు జలుబు ఉంటే దానికి సంబంధించిన మందు వేసుకోమంటాం. నొప్పి ఉంటే నొప్పి మాత్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఏదన్నా ఆయాసం ఉంటే ఈ ఆయాసం ఉన్నటువంటి వాళ్లకు ఒక్కోసారి లోపల 2-3 కుట్లు కూడా వేస్తాం. అలాగే హెవీ పర్సన్ ఉన్నాడనుకో, సో వాళ్ళకు కూడా కుట్లు వేస్తాం అనమాట. ఏది ఈ యొక్క ప్రెషర్ పడకుండా. ఎందుకంటే ఒక్కోసారి ముసలోళ్లకు తొందరగా అంటే ఓల్డ్ ఏజ్ పేషెంట్లకు మోషన్ అవన్నీ రాకపోతే గట్టిగా ముక్కే అవకాశాలు ఉన్నాయి. సో అటువంటి అప్పుడు కూడా వూండ్ మీద డ్యామేజ్ జరగకుండా ఇవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. తర్వాత బోర్లా పడుకోకూడదు అనమాట, చేసిన వైపు పడుకోకూడదు. తర్వాత కన్ను రుద్దకూడదు అనమాట. తర్వాత చుక్కల మందు జాగ్రత్తగా రోజు 4-5 సార్లు ఫస్ట్ వారంలో వాడాలి. ఆ తర్వాత తగ్గించుకుంటూ వెళ్ళాలన్నమాట. 3 సార్లు, 2 సార్లు, ఒకసారి ఇటువంటి మధ్య మధ్యలో డాక్టర్ దగ్గర వచ్చి చూపించుకుంటూ ఉండాలి. ఏమాత్రం విజన్ తేడా వచ్చినా నొప్పి ఉన్నా కూడా మళ్ళా వెంటనే డాక్టర్ దగ్గరకు వచ్చి చూపించుకోవాలన్నమాట. తర్వాత ఈ స్కూటర్ దొక్కడము ఇవన్నీ ఉండవు, ఎందుకంటే మన రోడ్లు తెలుసు ఎలా ఉంటాయి, గుంతలు మెట్టలు. సో అటువంటి అప్పుడు ఏమంటే ప్రెషర్ పడే అవకాశం ఉందన్నమాట, స్లిప్ అయిపోయే. అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా 2-3 వారాలు స్కూటర్ అటువంటి తొక్కకుండా ఉంటేనే మంచిదన్నమాట. సో అందువల్ల ఇటువంటి జాగ్రత్త, అలాగే అనేక రకాల జాగ్రత్తలు కూడా ఉంటాయన్నమాట. సో అందువల్ల ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ మీ కంటి డాక్టర్, డాక్టర్ సుబ్బారావు.
డాక్టర్ గారు, కంటి పరీక్ష అద్దాల షాపులో చేపించుకోవడం మంచిదా, హాస్పిటల్లో చేపించుకోవడం మంచిదా తెలియచేయండి.
ఇది కూడా చాలా మంచి క్వశ్చన్ అన్నమాట. చాలా మందికి అపోహ ఉంటాయి, సార్ వాడు 40 రూపాయల్లో చేస్తున్నాడు, 50 రూపాయల్లో చేస్తున్నాడు, లేదా ఫ్రీగా చేస్తున్నాడు అని పాపం వెళ్తుంటారు తెలియక. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు అద్దాల షాపులలో లేదా టెక్నీషియన్ల దగ్గర చేయించుకోకూడదు, కంటి డాక్టర్ దగ్గరే చేయించుకోవాలి. ఎందుకంటే ముందు కూడా చెప్పాను, ఎన్నో రకాల జబ్బులు ఉంటాయి అన్నమాట. సో వాటిల్లో మనము ఆ జబ్బులను కూడా గుర్తించాలన్నమాట. వాళ్ళు ఫ్రీగా చేస్తున్నా ఉచితంగా చేస్తున్నా ఎప్పుడు కూడా వెళ్ళకూడదు అనమాట. దీంట్లోనేమో ఉచితం అని చెప్పి కళ్ళజోళ్ళు 2-3 వేలు కూడా కొట్టేసేటువంటి, అంటే ఎక్కువ ఛార్జ్ చేసేటువంటి అవకాశం ఉంది అనమాట. సో అందువల్ల ఎప్పుడు కూడా మంచి కంటి డాక్టర్ని తెలుసుకొని ఆయన దగ్గర చూపించుకోవడమే మీకు ఎన్నో విధాల ఇంతకుముందు చెప్పాను. ఒట్టి కంప్యూటర్ నెంబరే కాదు, దాన్ని ఎన్నో రకాలుగా అడ్జస్ట్ చేస్తాం. ఒక్కోసారి -1 పవర్ చూపిస్తుంది కంప్యూటర్లో, కానీ ఇక్కడ చెక్ చేస్తే ఏం పవర్ ఉండదు అనమాట. ఎందుకంటే ఒక్కోసారి కంటి కండరం ఉంటుంది, దాన్ని స్పాజం అంటాం. ఆ స్పాజంలోకి వెళ్ళినప్పుడు ఏం పవర్ లేకపోయినా కంప్యూటర్ పవర్ చూపించవచ్చు అనమాట. వాళ్ళకి ఇటువంటి అన్ని తెలియదు. ఇంతకుముందు ఇంకోటి చెప్పాను, ఏది రెండు కళ్ళకు సిలిండర్ ఉంటే 180 డిగ్రీలు రావాలి అని, రెండు కలిపితే. సో అటువంటి పాయింట్లు కూడా తెలియవు ఏది అద్దాల షాప్లో చేస్తే. అలాగే వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ఏది ఖరీదైతే దాన్ని ప్రిఫర్ చేస్తారనమాట. సో నీకు అవసరమైంది కాకుండా సో అటువంటిది అన్ని రకాలైనటువంటి మీరు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. అందువల్ల కంటి డాక్టర్ దగ్గరే చేయించుకోవడము ఉత్తమమైన పని అన్నమాట. మీరు అద్దాల షాపులో కూడా చాలా బాగుంటుంది అనేటువంటి అపోహ ఉండకూడదు.
డాక్టర్ గారు, క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేసేటప్పుడు లెన్స్ జనాలకి చూపించడం మంచిదా కాదా?
ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న అండి. ఎందుకంటే one of the commonest eye operation ఏమంటే cataract operation with IOL implantation అంటాం. అంటే కంటి లోపలే ఇంట్రాక్యులర్ లెన్స్ అద్దం అమర్చుట అనమాట. సో చాలా మంది అంటే మీకు ఇంతకుముందు చెప్పాను, ఏది మోనోఫోకల్ అని, మల్టీఫోకల్ అని, తర్వాత బైఫోకల్ అని, ఇలా అద్దాలు ఉంటాయి. అలాగే ఒక్కోసారి ఈవెన్ యాస్టిగ్మాటిక్ అద్దాలు కూడా ఉంటాయి అనమాట. దాన్నే టారిక్ IOL అంటాం. సో సపోజ్ మీకు అద్దం ఇంపోర్టెడ్ అద్దం వేయాలి అన్నారు. సో మీకు ఏం తెలుస్తుంది ఇంపోర్టెడ్ అద్దము కరెక్ట్గా వేసారా లేదా? లేదంటే మేము ఆ డిశ్చార్జ్ సమ్మరీ మీద స్లిప్ చేస్తామన్నాం. ఆ స్లిప్పులు మాకు ఒక్కొక్క లెన్స్కు 6-7 వస్తాయి. కార్డు మాత్రం ఒకటే ఉంటుంది, స్లిప్పులు ఎన్నో వస్తాయి అన్నమాట. కొంతమంది ఏం చేస్తారు, బయటకు వచ్చి ఆ గుంపులాగుంటే ఆ గుంపులో పేషెంట్లందరికీ ఇదిగో ఇదిగో మీకు ఈ అద్దం వేస్తామని ఆ బాక్స్ చూపిస్తారనమాట. అలాగే ఆ వీడియో కూడా చూపరు. మేమేం చేస్తామంటే మా హాస్పిటల్లో SK super speciality laser eye hospital, doctor B Subbarao eye institute, Suryaraopeta, విజయవాడలో ప్రతి ఒక్క ఆపరేషన్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూపిస్తాం. స్టార్టింగ్ జస్ట్ మొదలు పెట్టినప్పటి నుంచి కూడా, ఏది మా ఆపరేషన్ పక్క రూమ్లోనే కూర్చోబెట్టి, అలాగే ఇంపోర్టెడ్ అద్దం అన్నామనుకో, ఆ అద్దము పిలుస్తాం అనమాట వాళ్ళ అటెండెంట్ను, వాళ్ళ తాలూకు ఎవరున్న వాళ్ళను ఓటీ డ్రెస్ వేసి పిలిచి వాళ్ళ ముందే ఓపెన్ చేసి కంటి లోపల అమరుస్తామన్నమాట. సో అంత ట్రాన్స్పరెంట్ గా ఉంటాం, 99% అనమాట. తర్వాత ఇంట్రెస్ట్ లేని వాళ్ళు రాకపోతే అది వేరు. సో ఎందుకంటే మీకు ఆ నమ్మకం కలగాలి, మనం నిజంగా ఇంపోర్టెడ్ వేసామా లేదనేది. అలాగే ఇంకోటి చెప్పాము, 1,50,000 కూడా వేస్తారని. సో అటువంటిప్పుడు మీకేం తెలుసు అంటే ఇప్పుడు దీంట్లోనే ఇండియా లెన్సులు ఉన్నాయి, ఫారిన్ లెన్సులు కూడా ఉన్నాయి అన్నమాట. సో అందువల్ల మీకు ఫారిన్ లెన్స్ వేశారు నిజంగానే మీకు తెలియడం కోసమని మేము ఇప్పటి నుంచే కాదు, స్టార్టింగ్ నుంచి కూడా మేము ఇదే పద్ధతి అవలంబిస్తాం అనమాట. అలాగే పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అని, ట్రస్ట్ హాస్పిటల్ అని వెళ్ళారనుకో, మీరు థియేటరు బయట 100 మీటర్ల దూరంలో కూడా ఉండొచ్చు, 20 మీటర్ల దూరంలో కూడా ఉండవచ్చు. ఈ వీడియో చూపే పద్ధతే ఉండదన్నమాట. ఇంకా లోపలికే రానియరు. ఇంకా ఆపరేషన్ ఐఓఎల్ చూపడం అనేది ఇంపాసిబుల్ అనమాట. సో అందువల్ల మీరు ఇటువంటి చూపించి ఇటువంటి చేసే వాళ్ళ దగ్గరనే మీరు ప్రిఫర్ చేసుకోవడం అనేది మంచిది. మీకు ఏం తెలుసు, ఏం జరిగిందో ఏమో, ఆపరేషన్ మీరు కూడా చూస్తున్నారనుకో లైవ్ లో, మళ్ళా ఏది ఆపరేషన్ అయిన తర్వాత వీడియో చూపడం కాదు, లైవ్ లో చూపిస్తాం అనమాట, మీ ముందే ఓపెన్ చేస్తాం. సో అందువల్ల ఇటువంటి సర్వీస్ను మీరు ఉపయోగించుకోవాలని, సో అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ రైట్ అన్నమాట. ఏది ఆపరేషన్ ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అని చూడడం అనేది పేషెంట్ది రైట్. సో అందువల్ల ఈ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టర్, డాక్టర్ సుబ్బారావు.
డాక్టర్ గారు, పేషెంట్లతో జబ్బు గురించి, ఖర్చు గురించి కౌన్సిలర్ చెప్పడం మంచిదా, డాక్టర్ గారే చెప్పడం మంచిదా? ఇది ఎంతవరకు తెలియచేయండి.
ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అపోహ, నిజానిజాలు అన్నమాట. సో చాలా మంది ఏం చేస్తారంటే ఈ కార్పొరేట్ పెద్ద పెద్ద హాస్పిటల్లో డాక్టర్ చెప్పడనమాట. ఓన్లీ ఊరికి అలా చూసి వెళ్ళిపోతాడు. ఈ మిగతా పరీక్షలు కూడా ఏమి టెక్నీషియన్లు చూస్తుంటారు, ఆప్టోమెట్రిస్ట్ అని, ఆ ఫోటో ఈ ఫోటో ఇవన్నీ కూడా డాక్టర్ చేయడం అనమాట. ఎప్పుడైతే ఇవన్నీ కూడా డాక్టర్ చేస్తారో అప్పుడే ఆయనకు ఆ పేషెంట్ మీద, ఆ జబ్బు మీద ఇదేది క్వాలిటీ ఉంటది అనమాట, కరెక్ట్నెస్, పర్ఫెక్షన్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, నెంబర్ ఒకటి తీశారు స్కానింగ్, కళ్ళజోడు పరీక్ష ఒకరు చూశారు, తర్వాత ఇంకోటి ఇంకోటి చూశారు. వీళ్ళందరికీ సమన్వయం ఎక్కడ ఉంటది? అదే ఒకరే చూశారనుకో. అందుకనే పెద్ద పెద్ద కంపెనీల ప్రోడక్ట్ ఏముంటాయంటే అన్ని మా కంపెనీలో తయారు చేశామండి, అందువల్ల చాలా గొప్పగా ఉంటది అని చెప్పుకుంటూ ఉంటారనమాట. సో అసెంబుల్డ్ లాగా ఉంటది అనమాట, ఇది ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. అలాగే ఖర్చు గురించి చెప్తే ఏదో నామోషి అనమాట, అంటే డాక్టర్ చెప్పకూడదంట. అసలు ఎవరికి ఎక్కువ నాలెడ్జ్ ఉండేది? డాక్టర్కి ఎక్కువ ఉంటుందా, కౌన్సిలర్లకా? కౌన్సిలర్లు ఏమి ఇంటరో డిగ్రో చదివి ఉంటారు, వాళ్ళకి మెడికల్ నాలెడ్జ్ అంత ఉండదు. వాళ్ళని ఇద్దరినో ముగ్గురినో కూర్చోబెట్టి అక్కడ ఈ చెప్తారనమాట, ఏమండి ఇదైతే 40,000, ఇదైతే 1,00,000, ఇది ఐఓఎల్, ఈ ఆపరేషన్ అయితే ఎంత అవుతుంది, ఈ ఆపరేషను తర్వాత దాంట్లో సైడ్ ఎఫెక్ట్లు అయినా ఉండదు, ఓన్లీ ఏమంటే డబ్బులు ఎక్కువైతే బాగుంటది అని చెప్తూ ఉంటారనమాట. ఇంతకుముందే చెప్పాను, మన టాపిక్కే అపోహ, డబ్బులెంత, నిజానిజాలు ఎంతవరకు అనేది. అసలు ఇంకోటి చూడు, ఖర్చు ఎంత అయిందని, సైడ్ ఎఫెక్ట్లు ఇవన్నీ ఎవరికి తెలుస్తాయండి? డాక్టర్కి ఎక్కువ తెలుస్తాయా, ఈ కౌన్సిలర్లకు తెలుస్తాయా? ఏదనేది చాయిస్ ఎవరికి ఎక్కువ తెలుస్తుంది అంటే ఒక్కొక్క పేషెంట్కు వాళ్ళ అవసరాలను బట్టి మనము డాక్టర్ చాయిస్ చెప్పాలన్నమాట. ఏమండి ఇప్పుడు చూడండి, ఇంతకుముందు చెప్పాం ప్రోగ్రెసివ్ లెన్స్, ఈ కంప్యూటర్ ఆపరేటర్లందరికీ కూడా ప్రోగ్రెసివ్ లెన్స్ అనేది మంచిదన్నమాట. అలాగే ఈ డ్రైవింగ్ చేసే వాళ్లకు మల్టీఫోకల్ ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడకూడదు అనమాట. నైట్ టైము రెండు రెండు బొమ్మలు కనిపిస్తాయి, లైట్ అంతా చల్లా చెదరైపోతుంది. కానీ వీళ్ళు ఏం చెప్తారంటే కౌన్సిలర్లు, అమ్మో మీకు దగ్గర దూరం అన్ని కనిపిస్తాయి, మల్టీఫోకల్ వేసుకోండి, ఎందుకంటే అది 1,20,000 1,50,000 వేయొచ్చు అనమాట. సో అందువల్ల వీళ్ళు ఏం చేస్తారు కాబట్టి ఎక్కువగా ఏది ఎక్కువ డబ్బులు ప్రిఫరెన్స్ అయితే అది. ఈయన ఏం చెప్పాలి, ఏమంటే మీరు ఏమాత్రం డ్రైవింగ్ ఉన్నా కూడా ఈ కాలంలో డ్రైవ్ చేయని వాళ్ళు ఎవరు చెప్పండి, ప్రతి ఒక్కరు కూడా ఈవెన్ కనీసము కూలీ అన్నా సైకిల్ అన్నా స్కూటర్ అన్నా మోపెడ్ అన్నా చేస్తుంటాడు అనమాట. చాలా మంది డ్రైవ్ చేస్తుంటారు కారు కానీ ఇది కానీ. సో నైట్ టైం చేయాలి అంటే చాలా ప్రాబ్లంగా ఉంటది అనమాట. అలాగే కొంతమందికి ఆల్రెడీ ఒక కన్ను ఆపరేషన్ అయ్యిందనుకో, వాళ్లకు మోనోఫోకల్ ఉందనుకో, నెక్స్ట్ టైము తప్పనిసరిగా ఇంకొక కంటిలో కూడా మోనోఫోకలే వెయ్యాలన్నమాట. ఎందుకంటే నేను ఒక పేషెంట్ గుర్తుంది నాకు, ఒక కంట్లో నేను ఎప్పుడో చేశాను మోనోఫోకల్, ఇది 10-15 ఏళ్ల కిందట. వాళ్ళు ఇన్సూరెన్స్ ఉందని చెప్పి వేరే చోటుకి వెళ్తే కార్పొరేట్కు వాడు ఇంకొక కంట్లో మల్టీఫోకల్ వేసాడనమాట. అసలు చెప్పొద్దు డాక్టరు, ఏమండి ఒక కంట్లో మోనోఫోకల్ ఉంటే ఇంకొక కంట్లో తప్పనిసరిగా మళ్ళీ మోనోఫోకల్ వేయాలి, ఎందుకంటే రెండు అడ్జస్ట్ కావాలి, అడ్జస్ట్ చేయకపోతే చాలా ప్రాబ్లం ఉంటుంది. అదే పొరపాటున మల్టీఫోకల్ ఉన్నా కూడా ఇంకొక కంట్లో కూడా మల్టీఫోకల్ వేసుకోవాలన్నమాట. ఈ రెండు కంబైన్డ్ కావాలి, దాన్నే బైనాకులర్ 3 డైమెన్షనల్ విజన్ అంటాం అనమాట. సో ఈ రెండు వేరు వేరు వేసుకున్నప్పుడు ఈవెన్ డ్రైవింగ్ లో, లైటింగ్ లో, తర్వాత ఈ బైనాకులర్ విజన్ ఇటువంటి వాటిల్లో కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది అనమాట. సో అందువల్ల ఎప్పుడు కూడా మీకు ఇంతకుముందే చెప్పాను, మళ్ళా కూడా మళ్ళా రిపీట్, మోనోఫోకల్ ఐఓఎలే మంచిది. వాళ్ళు వేస్తానన్నా కూడా ఇన్సూరెన్స్ ఉన్నా కూడా మీరు మోనోఫోకల్, ఎందుకంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాడు కూడా యాక్చువల్గా అయితే మోనోఫోకల్కే డబ్బులు ఇస్తాడు, ఈ మల్టీఫోకల్కు ఇవ్వడు అనమాట. ఏదో మ్యాక్సిమం 70-80 వేల వరకు ఎంతవరకు లిమిట్ ఉంది. సో అట్లా కూడా మీకు డబ్బులు కూడా ఆదా అవుతాయి అన్నమాట. ప్లస్ మీ విజన్ క్వాలిటీ చెప్పాను, 95 to 97% lighting ఉంటుంది మోనోఫోకల్లో. ఇది ఎవరు కౌన్సిలర్లు చెప్తారు, ఎవరన్నా డాక్టర్ చెప్పాలన్నమాట. అలాగే రెండు కళ్ళకు బ్యాలెన్స్ చేయడం ఎవరు చెప్తారు, డాక్టర్ చెప్పాలి. తర్వాత మీరు డ్రైవింగ్ అనుకో, ఒక్కోసారి కొందరికి ప్రొఫెషనే డ్రైవింగ్ ఉంటుంది. సో అటువంటి వాళ్ళది ఎవరు చెప్పాలి, కౌన్సిలింగ్ వాళ్ళు చెప్పరు వాళ్ళు. సో వీళ్ళే డాక్టరే చెప్పాలి. తర్వాత ఏదన్నా ఈవెన్ కొద్దిగా జరిగిన మన మల్టీఫోకల్లో ఎంతో తేడా ఉంటది. ఏది ఈవెన్ టారిక్ ఐఓఎల్ అంటాం, కొద్దిగా ఆస్టిగ్మాటిజం ఉన్నా కూడా ఏం కాదనమాట. సో ఇది కొంత ఇది 0.751 వీళ్ళేమంటే మనీ ఎక్కువ వస్తుందని కొద్దిగా ఆస్టిగ్మాటిజం ఉన్నా కూడా టారిక్ ఐఓఎల్ అంటే సిలిండ్రికల్ పవర్ అని అది సజెస్ట్ చేస్తారు. దాని మళ్ళీ ఇంకో 20-30 వేలు ఎక్స్ట్రా అయిపోతుంది అనమాట. సో అందువల్ల ఇటువంటి పరిస్థితులన్నీ, తర్వాత రకరకాల మోడల్స్ ఉంటాయి. అంటే చికిత్స ఒకే చికిత్సలో ఇంతకుముందు చెప్పానే, ఇంజక్షన్లు వేసుకోవడం మంచిదా, లేజర్ ట్రీట్మెంట్ మంచిదా, డయాబెటిక్ రెటినోపతి కానీ మ్యాక్యులోపతి. మామూలుగా మేమేమి మా దాంట్లో అయితే కన్నా ఇంజక్షన్లు వేయకుండా లేజర్ ట్రీట్మెంటే ఇస్తామన్నమాట. సో ఇంజక్షన్లు అనేటివి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇవ్వమన్నమాట. సో ఎందుకంటే అనేక రకాల కాంప్లికేషన్ ఇటువంటి ఎవరు ఈ కూడా డాక్టర్ డిస్కస్ చేయాలన్నమాట. సో అందువల్ల ఎప్పుడు కూడా డాక్టర్ డిస్కస్ చేస్తేనే, డాక్టర్ అన్ని పరీక్ష చేస్తేనే ఎక్కువగా డెప్త్ ఉంటుంది అనమాట, పర్ఫెక్ట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది మా యొక్క అభిప్రాయం అనేది. అందువల్ల ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అభిప్రాయం ఏమంటే, మీరు మీది డబ్బులు ఎక్కువ ఉంటేనే ఇది, తర్వాత వాళ్ళు చెప్తేనే ఇది అనేటువంటి అపోహలో ఉండకూడదు. మాలాంటి డాక్టర్ దగ్గరికి వస్తే లేదా మాలాంటి హాస్పిటల్ దగ్గరికి వస్తే మీకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా వివరించి చెప్తాము. మీకే కాకుండా మీతో పాటు వచ్చిన వాళ్ళకు కూడా చెప్తాం మేము. తర్వాత మీకు మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే మీ యొక్క టైం ఆదా అవుతుంది, డబ్బులు ఆదా అవుతాయి, తర్వాత మనీ ఆదా అవుతుంది, తర్వాత ఎంతో విధాల మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. సో నా పేరు డాక్టర్ సుబ్బారావు. మా హాస్పిటల్ ఏమో SK super speciality laser eye hospital, Nakkal road, 5వ లైను, సూర్యారావుపేట, విజయవాడ. మా ఫోన్ నెంబర్ మళ్ళీ ఒకసారి కూడా 9441364655. తర్వాత మీరు ఎప్పుడైనా ఫోన్ చేసినా వెంటనే మేమే ఎత్తుతామన్నమాట. అదే కార్పొరేట్ ఇక్కడ అనుకో 1 నొక్కు, 2 నొక్కు, 3 నొక్కు అట్లా ఉండాలి. తర్వాత ముందెవరో రిసెప్షన్ వాళ్ళు తీస్తారు. తర్వాత డాక్టర్తో మాట్లాడాలంటే కష్టం అనమాట. పనిలో ఉన్నాడండి, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, కాన్ఫరెన్స్కి వెళ్ళారు, ఇట్లా చెప్తూ ఉంటారు ఎక్కువ మంది, అందరని కాదు. సో అదే ఇక్కడైతే ఇమీడియట్ గా మేమే తీస్తాం అనమాట. మేమే చెప్తాం, ఒకవేళ రావాలనుకుంటే వెంటనే రండి అని కూడా చెప్తాం, లేదనుకుంటే పలానా టైం అని చెప్తాం. అలాగే మీకు వేరే చోట అయితే ఈవెన్ అపాయింట్మెంట్ తీసుకోవడానికి కూడా ఎన్నో రోజులు టైం పట్టవచ్చు అనమాట. సో అందువల్ల ఇటువంటి అన్ని కూడా తెలుసుకుంటారని ఆశిస్తున్నాను.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.